రైతులందరికీ నమస్కారం. నా చేతిలో చూసిన వచ్చేసి బేయర్ కంపెనీ వయాగో అలాగే బేయర్ కంపెనీ ఒబేరను. ముఖ్యంగా ప్రస్తుత పంటలో మొగి పురుగు అలాగే కంకినల్లి ఆశించి చాలా వరకు అయితే నష్టపరుస్తున్నాయి. ఈ బేయర్ కంపెనీ ఒబేరాన్ వచ్చేసి మనకైతే కంకినల్లి నుంచి మనకైతే అంటే చాలా వరకు అయితే నివారిస్తుంది. అలాగే వయాగో వచ్చేసి మనకైతే మొగి పురుగు నుంచి అయితే మనకైతే నివారిస్తుంది. ఈ స్ప్రే చేయడం ద్వారా మనమైతే అంటే ఈనే స్టేజ్లో మనమైతే ఈ ఒబేరాను ప్లస్ మనం వయాగో స్ప్రే చేసుకోవడం ద్వారా మనకైతే మొగి పురుగు అటాక్ చాలా వరకు అయితే తగ్గిపోతుంది. మనకైతే మొగి పురుగు అటాక్ ఉండనే ఉండదు అన్నట్టు. ఇది వచ్చేసి మనమైతే అంటే వయోగో వచ్చేసి ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్, అలాగే ఒబేరాన్ కూడా వచ్చేసి మనకైతే ఎకరానికి వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్. ఇందులో మనకైతే ఒబేరాన్లో స్పైరోమెస్ఫిన్ అయితే టెక్నికల్ ఉంటుంది, వయోగోలో వచ్చేసి టెట్రానిప్పుల్ అయితే టెక్నికల్ అయితే ఉంటుంది. ఈ స్ప్రే చేయడం ద్వారా చాలా వరకు అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు చూడొచ్చు. ఇప్పుడైతే మనమైతే తిండి వరకు అయితే స్ప్రే అయితే చేస్తున్నాము. ఇది వచ్చేసి మనమైతే అంటే బేయర్ కంపెనీ వచ్చేసి మనకైతే మార్కెట్లో నవధాని అనే షాప్లో అయితే అందుబాటులో ఉంటాయి. ఒక్కసారి మీరైతే విజిట్ అయితే చేయండి. ఇవైతే మనకైతే రిజల్ట్ కూడా నేనైతే స్ప్రేయింగ్ చేసిన ఇప్పుడు మీకోసం చూస్తున్న వీడియో అయితే చూడండి. Okay, thanks for watching.